ఓం శ్రీ సాయిరామ్. నా పేరు కల్పన అండి. రాజేష్ గారు ఒక 1 ఇయర్ నుండి పరిచయము, కానీ అతి తక్కువ పరిచయంలోనే ఎంతో ఆత్మీయతను కనబరుస్తారు, ఒక బ్రదర్ లాగా. ఫస్ట్ టైం తన ఆఫీస్కు మేము బాబా విగ్రహం చూడడానికి వచ్చాము. బాబా విగ్రహం అని చెప్పలేను, సాక్షాత్తు నిజంగా స్వామిని చూసినట్టే, బాబాని చూసినట్టే ఫీల్ అయ్యాను. అటు తర్వాత వాళ్ళ మదర్ విగ్రహం చూపించారు. ఆ విగ్రహం చూసినప్పుడు ఆ టైంలో మా మదరు హాస్పిటల్లో ఉన్నారు. సో మా అమ్మగారి విగ్రహం కూడా చేయించుకోవాలనుకున్నాము. తర్వాత చేయించుకున్నామండి. రాజేష్ గారు చాలా మంచి వ్యక్తి, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. ఇంత టాలెంట్ ఉన్నా కానీ తనలో ఏమాత్రం అహంకారం అనేది కనిపించదు. రాజేష్ గారు మా కాలనీలో ఉండడం అనేది మాకు చాలా సంతోషం అండి. రాజేష్ గారు మాకు చాలా పరిచయం అని చెప్పుకోవడానికి కూడా మేము గర్విస్తుంటాము. బాబా గారి ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నాయండి.
నా పేరు వెంకట్ అండి. నేను టీసీఎస్లో మేనేజర్గా పనిచేస్తున్నాను. మేము ఇదే కాలనీలో ఉంటాము. మా ఫ్రెండ్ ఇంకో వెంకట్ ఉన్నాడు, ఆయన ద్వారా రాజేష్ గారు పరిచయం అయ్యారు మాకు. పరిచయం అయిన తర్వాత వీళ్ళ మదర్ విగ్రహం చేస్తానని వీళ్ళ మదర్కి చెప్తే అన్ఫార్చునేట్లీ తన ఒక 2 వీక్స్లో తను కాలం చేశారు. బట్ ఆ విగ్రహం అనుకున్నట్టే
మా అమ్మగారు లేరు అనడానికి లేదండి, సాక్షాత్ ఉన్నట్టు ఫీల్ అవుతుంటాం మేము.
మా లేరు అని అనటానికి లేదు. సాక్షాత్తు వీళ్ళ
సజీవ విగ్రహాలు చేయడంలో రాజేష్ గారు
మదరు మా ఇంట్లో ఉన్నట్టే ఫీల్ అవుతాం. ఆ విగ్రహం రోజు మేము పొద్దున్న లేచినప్పుడు చూసి, పడుకునేటప్పుడు ఒకసారి నమస్కరించి పడుకొని, యాజ్ it is మా అత్తయ్య గారు లేరనే ఫీలింగ్ లేకుండా మా అత్తయ్యని సజీవ రూపంలో మా ముందర నిలిపారు రాజేష్ గారు. అందుకు మేము చాలా కృతజ్ఞత తెలపాలనుకుంటున్నాను. అది కూడా మా రాజేష్ గారు మా కాలనీలో ఉన్నందుకు మేము చాలా గర్విస్తున్నాం. సంతోషం అండి. Thank you.
మా మదరు మా ఇంట్లోనే ఉన్నట్టుగా ఫీల్ అవుతామంటే లేరు అని అనడానికి లేదనమాట. అంటే సజీవంగా చేయడం కూడా అది ఒక గొప్ప కళ. అలాంటి కళ రాజేష్ గారికి అబ్బింది, అది దైవానుగ్రహము. అంతేనండి. Thank you.